మాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోలో ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినము. ఈ మహాశివరాత్రి వ్రతకథ మహత్యం గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవితో చెప్పినటువంటి గురించి తెలుసుకుందాము. అనుగ్రహం కోసము భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాలాధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి రోజున ఉపవాసము, జాగరణ చేయటం వల్ల ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఈ రోజున పరమేశ్వరుని పూజించి శివపురాణము, శివ సహస్రనామం వంటి వాటిని చదవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ మహాశివరాత్రి రోజున ఉపవాసం, జాగరణ చేయడము ఎలా అంటే, ఉదయాన్నే నిద్ర లేవాలి, కొత్త బట్టలు ధరించాలి, శివలింగానికి పాలు, చందనము, నెయ్యి, పంచదారతో అభిషేకం చేయాలి. ఇక రాత్రి జాగరణగా ఉండాలి. శివపురాణము, శివ సహస్రనామం వంటి వాటిని చదవాలి. ఉదయాన్నే స్నానం చేసి మళ్ళీ పూజ చేసి వ్రతాన్ని విడవాలి. హిందువులు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగల్లో మహాశివరాత్రి ఒకటి. ఆ రోజున దేశంలోని శివాలయాలన్నీ కూడా శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. శివుడికి మహాశివరాత్రి అంటే అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈ పర్వదినం కోసము శివభక్తులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి నెలలో మాస శివరాత్రి వస్తుంది, కానీ మహాశివరాత్రి సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఈ ఏడాది మహాశివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీన వచ్చింది. తెలుగు సంవత్సరాది ప్రకారము మహాశివరాత్రిని మాఘమాసము బహుళ చతుర్దశి రోజున జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున భక్తులంతా కూడా ఉపవాసము, జాగరణగా ఉంటారు. మహాశివుడిని ఇలా పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చునని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ మహాశివరాత్రి రోజున ఇంట్లో ఉన్న శివలింగానికి లేదా బొటనవేలికి మించని ఓ శివలింగానికి, అంటే స్ఫటికలింగమైన వెండి లింగమైన శివనామ స్మరణ చేస్తూ పంచామృతాలతో, బిల్వపత్రాలతో అభిషేకం చేయడం వల్ల ఆనందము, శ్రేయస్సు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే పాపాలన్నీ కూడా తొలగిపోయి పుణ్యం కలుగుతుంది అని అంటున్నారు. అయితే కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంతమంది వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయం సాధించాలి అంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ 11 మట్టి దీపాలను వెలిగించాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా చేయటం వల్ల అన్ని అడ్డంకులు కూడా తొలగిపోతాయి అని అంటున్నారు. ఆర్థిక సమస్యలు ఉన్నవారు ఈ మహాశివరాత్రి రోజున సాయంత్రము పరమేశ్వరుడికి జమ్మి ఆకులు, రుద్రాక్ష మాలలను సమర్పించాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. చేయటం వల్ల పరమేశ్వరుడు కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని అంటూ ఉన్నారు. ఈ మహాశివరాత్రి గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి ఒక కథ ప్రకారం చెప్పాడు. ఆజ్ఞలేనిదే చీమైనా కుట్టదు అనే విషయము అందరికీ కూడా తెలిసిందే. ప్రకృతిలో దైవాత్మ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ కూడా జరగవు. ఈ రోజున శివుడి అనుగ్రహం కోసము భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, రుద్రాక్ష మాలధారణలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తూ ఉంటారు. అయితే ఏదో పూజ చేశాము అంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచన చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానము సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఓ కథ రూపంలో పార్వతీదేవికి చెప్పాడు. కథ ఏమిటి అంటే, పూర్వము ఓ బోయవాడు ఉండేవాడు. వృత్తిరీత్యా అతడికి వెళ్ళి జంతువులను వేటాడి కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ఓ ఉదయాన్నే వెళ్ళినటువంటి అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా కూడా ఎదురు చూసినా కూడా ఫలితం మాత్రం దొరకకపోవడంతో నిరాశగా ఇంటి ముఖాన్ని పట్టాడు. అప్పుడు మధ్యలో ఓ సరస్సు కనిపించింది. దీంతో ఏదైనా జంతువు నీళ్లు తాగడానికి వస్తే సంహరించవచ్చును అని భావించి దగ్గరలోని ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అతడికి ఊతపదంగా శివ శివ అనడం అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలియదు. చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టు ఆకులు కొమ్మలు విరుస్తూ ఉన్నాడు. అప్పుడు ఇంతలో ఓ ఆడజింక అటుగా వచ్చింది. దాని మీదకు బాణం ఎక్కుపెట్టగా జింక మానవ గొంతులో తనను సంహరించవద్దు అని వేడుకుంది. తనను చంపటము అధర్మం అంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. అయితే మామూలుగా అయితే అతడి మనస్సు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చేయలేక వదిలివేశాడు. అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని కూడా సంహరించాలి అని అతడు భావించగా ఆ జింక అంటుంది, తను బక్కపల్చగా ఉన్నాను అని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ విడిచిపెట్టమని కోరుతుంది. మరి కాసేపటికి నీకు ఏదో జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తాను అని వేడుకుంటుంది. నిజంగానే మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయినటువంటి వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకుని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మూడో జాము గడిచేసరికి ఓ మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దాము అని అనుకునేంత లోపలనే ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడింది. రెండు ఆడజింకలు ఇటుగా వచ్చాయా అని అతడిని అడిగింది. అప్పుడు ఆ అతడు వచ్చాయి అని, తనకు ఏ జంతువు దొరక్కపోతే తామే వస్తాము అని తమకు చెప్పినట్లుగా కూడా వేటగాడు మగజింకకు చెప్పాడు. ఆ మగజింక అయితే ఆ రెండు జింకలను ఓసారి చూసి వస్తాను అని అప్పుడు తనను చంపమని పలికి వెళ్ళింది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమైంది. తనకు మాట ఇచ్చిన మూడు జింకల కోసము ఎదురు చూస్తూ చెట్టు మీదనే కూర్చుని ఉన్నాడు వేటగాడు. మరొక జింక దాని పిల్ల అటుగా రావడం గమనించాడు. విల్లు ఎక్కుపెట్టిన బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లను ఇంటి వద్ద విడిచి వస్తాను అని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళింది. ఇక మరికొద్దిసేపటికి ఆ నాలుగు జింకలు కూడా బోయవాడికి ఇచ్చిన మాట ప్రకారం వచ్చి సత్యనిష్టతో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడ్డాయి. అలా ఆ జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొచ్చింది. ఆ రాత్రంతా కూడా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడము, అతడికి తెలియకుండానే శివనామ స్మరణ చేయడము, తన చూపునకు అడ్డు వచ్చినటువంటి మారేడు ఆకులు కోసి కింద పడేయటం చేశాడు. ఆ చెట్టు కిందనే ఓ పాత శివలింగం ఉండటం వల్ల ఆ మారేడు దళాలు శివలింగంపై పడ్డాయి. దీంతో మారేడు దళ పూజ ఫలితాన్నిచ్చింది. ఇక నాలుగో జాము వరకు మెలకువతో ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ కూడా ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనస్సు నిర్మలమైంది. పైగా జింకల సత్యనిష్ట అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినం అని తెలియకపోయినా కూడా అనుకోకుండా చేసిన పూజా ఫలం వల్ల అతడు హింసను విడినాడు. తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. ఇక వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక జ్వాలగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రము అనే పేరుతో నిలిచిపోయాడు. కాబట్టి హింస చేయాలనుకున్నప్పుడు క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనస్సు దాని నుంచి మరలుతుంది. జింకలను చంపడంలో కాలయాపన చేసి బోయవాడు చివరకు అహింసావాదిగా మారగలిగాడు. సత్యధర్మ పరాయణులు, అహింసా మార్గాన్ని అనుసరించిన వారు సుస్థిర కీర్తితో నిలిచిపోతారు అనే ఓ సామాజిక సందేశము ఈ శివరాత్రి కథలో కనిపిస్తుంది. ఈ రోజున శ్రీ కాళహస్తి క్షేత్ర మహిమ గురించి తెలుసుకుందాము. భారతదేశంలోని పంచభూత లింగాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన వాయులింగం ఒకటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఉంది. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడు స్వయంగా కొలువుదీరి ఉంటాడు అని దీనికి నిదర్శనము ఈ లింగానికి ప్రాణం ఉండటమే అని అంటారు. ఈ స్థితి లయకారకుడైనటువంటి పరమేశ్వరుడికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలో శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంటుంది. వీటన్నింటిలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ క్షేత్రానికి అక్కడ లింగ రూపంలో కొలువైన విశ్వనాథుణ్ణి అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ ఆ క్షేత్రం కంటే కూడా మహిమగల ప్రదేశంగా ఓ క్షేత్రాన్ని భావిస్తారు. అదే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున శ్రీకాళహస్తి ఉంది.
భారతదేశంలోనే అత్యంత ప్రాచీనమైన పంచభూత లింగాలలో నాలుగవది అయినటువంటి వాయులింగము ఇక్కడ పూజలు అందుకుంటూ ఉంటుంది. అద్భుతమైన భారతీయ వాస్తుకళలకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడినటువంటి గాలిగోపురము చెక్కు చెదరని రీతిలో కనిపించే 1000 కాళ్ళ మండపాలు ఆలయంలో ప్రధాన ఆకర్షణలు. కలంకారీ కళకు శ్రీకాళహస్తి పెట్టింది పేరు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువై ఉన్నటువంటి లింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఓ ప్రత్యేక కారణం కూడా ఉంది. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు కూడా నిశ్చలంగా ఉన్న శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రము ఎప్పుడూ కూడా రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసల గాలి కారణంగా దీపము ఎల్లప్పుడూ కూడా రెపరెపలాడుతుంది అని నమ్ముతూ ఉంటారు భక్తులు. కాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లో శివలింగానికి అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కొన్ని చోట్ల భక్తులకు కూడా ఆ అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రము అర్చకులతో సహా ఎవరూ కూడా తాకరు. ప్రాణవాయువు లింగంగా పూజలందుకునే ఈ లింగము తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేతనే శ్రీకాళహస్తీశ్వరుణ్ణి కర్పూర లింగంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇక నవగ్రహ కవచంతో ఉండే ఈ లింగాన్ని ప్రతిరోజు కూడా పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తూ ఉంటారు. శ్రీకాళహస్తిలో శ్రీ అంటే సాలేడు, కాళము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగ జీవాల చేత పూజలందుకుంటున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లుగా పురాణ కథనము. సాలెపురుగు, పాము, ఏనుగుల ఆత్మలను తనలో విలీనం చేసుకుని స్వామివారు స్వయంభువుగా ఇక్కడ కొలువై ఉన్నట్లుగా చెబుతారు. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసము, ముక్తి క్షేత్రము, శివానందైక నిలయము, సత్యమహాభాస్కర క్షేత్రము అనే వివిధ పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ ముఖంగా, స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగా దర్శనం ఇస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణమూర్తి దిక్కుగా ఉంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుడిని దర్శించుకుని తర్వాత శ్రీకాళహస్తీశ్వరుణ్ణి భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మీ గణపతి, సహస్రలింగేశ్వర దేవాలయాలు కూడా ఇక్కడ కనిపిస్తాయి. దేశంలోని అతి పురాతన క్షేత్రాల్లో ఒకటైనటువంటి ఈ దేవాలయంలో నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు కూడా అడుగడుగునా కూడా ఆసక్తికర విషయాలు దాగి ఉన్నాయి. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ కూడా భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో ఇది భిన్నంగా కనిపిస్తుంది. పరమేశ్వరుడి పరమ భక్తుడైనటువంటి కన్నప్పకు కొండపైన దేవాలయం ఉంటే శ్రీకాళహస్తీశ్వరుడికి పాదాల కింద ఆలయం ఉంటుంది. అందుకే పరమేశ్వరుణ్ణి భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడము విశేషము. పరమేశ్వరుడికి మహాభక్తులైన రోమశ మహర్షి దూర్జటిల దేహాలను కూడా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సమాధి చేశారు. ఆలయము రాజద్వారం దాటే గడప కింద వారి దేహాలను ఉంచారు. కన్యలు, యాదవరాజు, వశిష్ఠుడు ఇలా ఎన్నో కథలు ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని ఉన్నాయి. శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదట గుర్తొచ్చేది రాహుకేతు శాంతి పూజలు. శ్రీకాళహస్తీశ్వరుడి ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతువులతో పాటుగా గ్రహాలన్నీ కూడా పరమేశ్వరుడి అదుపులో ఉంటాయి అని నమ్ముతారు. ఇక జ్ఞానప్రసూనాంబ అమ్మవారికి కూడా కేతువు వడ్డానంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆలయంలో జరిగే ఈ శాంతి పూజల్లో ఒకేసారి వందల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారు. సాధారణంగా శైవ క్షేత్రాల్లో నవగ్రహ మండపము విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కూడా కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మండపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లి దేవసేన సమేత చెంగల్వరాయునిగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఈ పేరు ఉండదు. విధంగా ఆలయంలో ఉండే మరో ప్రధాన ఆకర్షణ సహస్రనామ మండపము. శ్రీకాళహస్తి ఆలయంలో ఎక్కడా ఆకాశం కనిపించదు. కానీ ఈ మండపంలో ప్రత్యేకంగా కేటాయించిన గుర్తుల వద్ద నిలబడి చూస్తే స్వామివారి శిఖరము, అమ్మవారి శిఖరము, భక్త కన్నప్ప ఆలయ శిఖరాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఈ మండపంలో ధర్మరాజు, యమధర్మరాజు, చిత్రగుప్తులు ప్రతిష్ఠించిన లింగాలు కూడా కనిపిస్తాయి. ఎన్నో ప్రత్యేకతలు, విశిష్టతలతో శ్రీకాళహస్తి క్షేత్రము ఆధ్యాత్మిక పర్యాటక గమ్యస్థానంగా మారింది. కాబట్టి ఈ క్షేత్రాన్ని ఒక్కసారి సందర్శించిన వారి మళ్ళీ మళ్ళీ సందర్శించేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఈ క్షేత్రము సువర్ణముఖి నదీ తీరాన వెలిసిన ఈ స్వామి కాళహస్తీశ్వరుడు స్వయంభూ లింగము. లింగానికి ఎదురుగా ఉన్న దీపము లింగం నుండి వచ్చే గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఇక్కడి అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబ. మంత్రాలయాలలో ఒకరు. శివలింగము ఇక్కడ వర్తులాకారం వలె కాక చతురస్రాకారంగా ఉంటుంది. పురాణాల ప్రకారము ఇది బ్రహ్మకు జ్ఞానం ప్రసాదించిన ప్రదేశము. వశిష్ఠుడు సాలెపురుగు, పాము, ఏనుగు, బోయడు అయిన తిన్నడు, వేషకన్యలు, యాదవరాజు, శ్రీకాళహస్తీశ్వర మహత్యము వంటి వారి కథలు ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని ఉన్నాయి. కన్నప్ప అనే వేటగాడు నిత్యము కూడా స్వామివారిని కొలుస్తూ ఉండేవాడు. అతని భక్తిని పరీక్షించడానికి స్వామివారు ఒకరోజు తన కంటి నుంచి నెత్తురు కార్చేవాడట. వెంటనే కన్నప్ప తన కన్ను పీకి స్వామి కంటికి అమర్చాడట. అప్పుడు స్వామివారు రెండవ కంటి నుండి కూడా నెత్తురు కారటం మొదలయ్యింది. అప్పుడు భక్తుడైనటువంటి కన్నప్ప సందేహించకుండా తన రెండవ కన్ను కూడా పీకి స్వామివారికి అమర్చాడు. అలా స్వామివారు ప్రత్యక్షమై భక్తుడైనటువంటి కన్నప్పని కరుణించి ముక్తిని ప్రసాదించాడు. కాశీ క్షేత్రంలో వలె ఇక్కడ చనిపోయే వారికి పరమశివుడు ఓంకార మంత్రంను, తారక మంత్రంను ఉపదేశించి మోక్షం ఇస్తాడు అని భక్తుల నమ్మకము. దేవాలయ ప్రాంతంలోనే పాతాళ విఘ్నేశ్వరాలయం కూడా ఉంది. చరిత్ర ప్రకారము 3వ శతాబ్దంలో తమిళ సంగం వంశానికి చెందిన నక్కీరన్ అనే తమిళ కవి రచనల్లో శ్రీకాళహస్తి క్షేత్రం గురించి దక్షిణ కాశీగా చారిత్రాత్మక ప్రస్తావన ఉంది. ఇంకా తమిళ కవులైన అందర్, అప్పర్ మూర్తి అనేక మంది క్షేత్రంను సందర్శించారు. ఆలయానికి ఆనుకుని ఉన్న కొండరాళ్లపై పల్లవుల శైలిలో చెక్కబడి ఉన్నటువంటి శిల్పాలను గమనించవచ్చును. చోళులు 11వ శతాబ్దంలో పల్లవులు నిర్మించిన పాత దేవాలయాన్ని మెరుగుపరచడం జరిగింది. ఒకటవ కులోత్తుంగ చోళుడు ప్రవేశం ద్వారం వద్ద గల దక్షిణ గాలి గోపురాన్ని నిర్మించాడు. మూలవ కులోత్తుంగ చోళుడు ఇతర ఆలయాలను నిర్మించాడు. 516 విజయనగర సామ్రాజ్యాధీశుడైన శ్రీకృష్ణదేవరాయల రాతిపై చెక్కించిన రచనల ద్వారా ఆయన 100 స్తంభాలు కలిగిన మండపము, అన్నింటికన్నా తూర్పు పడమర దిక్కుల వైపుకు ఉన్న ఎత్తైన గాలిగోపురం నిర్మించినట్లుగా తెలుస్తుంది. గోపురాన్ని 1516వ సంవత్సరంలో గజపతులపై విజయానికి సూచనగా నిర్మించినట్లుగా తెలియజేస్తుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి